ఎవరన్నారివి క్రూరులని, వాటికి కూడా మనసుందని మౌనంగా ఉంటే. ఎవరన్నారండి క్రూర మృగాలకి మనసు లేదని, కైండ్నెస్ లేదని, గ్రాటిట్యూడ్ లేదని? The way how you behave with them, they will return the same behavior to you. చూడండి, ఈ వీడియో చూడండి. ఒక పులి పిల్ల కబ్ బావి లాంటి ఒక డిచ్లో పడిపోయింది. వాటర్ ఉంది అందులో. తల్లి పులి దాన్ని కాపాడటానికి ప్రయత్నిస్తే దానివల్ల కాలేదు. సో ఆ తల్లి పులి పోయి ఎవరో యజమానో లేకపోతే ఇంకొక మనిషి, హ్యూమన్ బీయింగ్ని తీసుకొస్తుంది. నా బిడ్డ బావి లాంటి నీళ్ళల్లో డిచ్చులో పడిపోయింది, వచ్చి కాపాడయ్యా అని చెప్పి తీసుకొస్తుంది. ఆ వ్యక్తి వచ్చి ఆ కబ్బుని, పులి పిల్లని కాపాడతాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీరే చూడండి. ఆ సినిమా అడ్వర్టైజ్మెంట్లో పాత రోజుల్లో రిక్షాల్లో వచ్చి అనౌన్స్ చేశారు, మిగతా కథ వెండి తెర మీద చూడండి అని. ఇక్కడ వెండి తెర కాదు, చిన్న తెర మీద చూడండి. వావ్, చూడండి వాటి లవ్ చూడండి, అమ్మ బిడ్డకి లవ్, వాటి గ్రాటిట్యూడ్ చూడండి. అది కాపాడిన మనిషికి దాని గ్రాటిట్యూడ్, లవ్ చూసేసి తల్లి పోయి ఆయన్ని పిలుచుకొస్తుంది.
వావ్, ఆ లవ్ చూడండి. ఎందుకంటే హ్యూమన్ బీయింగ్స్ ఇంతకంటే బెటర్ గ్రాటిట్యూడ్ చెప్పగలరా? చూడండి, they show, mother and baby both, they show their love and gratitude towards the ఆ కాపాడిన వ్యక్తి, రెస్క్యూవర్ ఆయనకి. చూడండి ఎట్ట ఒదిగున్నాయో. ఇదండి నేచర్ అంటే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు ఒక చిన్న పని చేయాలి కదా. ఏంది అది? నథింగ్ అండి. Like, subscribe and comment. Please like, subscribe and comment. Like, subscribe and comment. Push, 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 push. Sorry, flames, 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 flames. Thank you. God bless you all.